స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర ఎస్ఏఎస్ఏ సాసా అనేటువంటి ఈ ప్రోగ్రామ్ని ప్రతి నెల మూడవ శనివారం రోజున మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా పెద్ద ఎత్తున వేల మంది జనాభాతో ఒక పాజిటివ్ అవేర్నెస్ వచ్చే విధంగా జనాలతో అక్రాస్ the state అన్ని జిల్లాలలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాము అని అంటే పబ్లిక్లో అవేర్నెస్ కోసం చేస్తున్నాం. మరి.
ఈరోజు స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర మూడు శనివారం సందర్భంగా రామాపురం బీచ్లో పెద్ద బీచ్ క్లీనింగ్ ఎక్సర్సైజ్ పెట్టడం జరిగింది. దాని భాగంగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్హెచ్జి విమెన్, స్టూడెంట్స్ అందరూ పెద్ద ఎత్తునలో పాల్గొన్నారు. దీంట్లో ముఖ్యంగా ఈరోజు మన స్టేట్ నుంచి ఇచ్చిన థీమ్ ఈ వేస్ట్, అంటే మన ఎలక్ట్రానిక్ డివైసెస్ ఏమేమి ఉన్నాయి, పాతవి పాడైపోయినవి, ఫ్రిడ్జ్, టీవీ, ల్యాప్టాప్స్, ఫోన్స్ ఇవన్నీ ఏమైనా ఉంటే మున్సిపాలిటీ ద్వారా మన రూరల్ ఏరియాస్ ద్వారా పెద్ద కలెక్షన్ డ్రైవ్ పెట్టుకొని దాన్ని సెపరేట్గా డిస్పోజల్ చేయాలి. స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ వేస్ట్ని మామూలు వేస్ట్గా కలుపుకుంటే చాలా ప్రమాదకరంగా ఉంటుంది, మామూలుగా డిస్పోజల్ చేయలేము. కాబట్టి ఇది సెపరేట్గా రీయూజ్ రీసైకిల్ విధానంలో కలెక్షన్ చేసుకొని దాని నుంచి కూడా మన పంచాయత్స్కి మున్సిపాలిటీస్కి ఇన్కమ్ రావాలి, దాని నుంచి కూడా ఏమైనా మంచిగా ఉంటే రీయూజ్కి పెట్టాలి. ఆ ఉద్దేశంతో ఆ థీమ్ కూడా పెట్టడం జరిగింది. ఈ బీచ్ అయితే చూస్తే చాలా బాగుంది. అసలు నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. చాలా పెద్ద beach, ten kilometre white sand మొత్తం. సో పెద్దగా ఇక్కడ టూరిజం కూడా డెవలప్ చేసుకోవచ్చు. పై
గమనించాలి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఈ స్వచ్ఛభారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి కార్యక్రమం మీద ఏదైతే మా ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని శాసనసభ సభ్యులు కానీ కలెక్టర్స్ కానీ మొత్తం ఆఫీసర్లు అందరూ కలిసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి, అంటే ప్రతి శనివారం మూడో శనివారం కంప్లీట్గా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం, దాని మేరకు ఈరోజు మరి వాడరేవులో ఉన్నటువంటి బీచ్లో మనందరం కూడా సమావేశం అవటం, దీనికి ముఖ్యంగా ఆఫీసర్సు రావడం, ఇది చీరాలకి చీరాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కలగాలి. ఎందుకు?